అందరికీ నమస్కారం. ఈరోజు మేము సిర్పూరు నియోజకవర్గం, ఆసిఫాబాద్ జిల్లా చింతల మానేపల్లి మండలంలో ఉన్నాము. ఈ చింతల మానేపల్లి మండలంలో డబ్బా గ్రామంలో ఈ గ్రామ పంచాయతీ దగ్గర మరి యూరియా డిస్ట్రిబ్యూషన్ అడుగుతూ ఉన్నది, నడుస్తూ ఉన్నది. అయితే ఇక్కడ ప్రధానమైన సమస్య ఏంటంటే, ఈరోజు ఇక్కడ మా దగ్గరకు వచ్చిన రైతులు ఎవ్వరు కూడా వ్యవసాయ సీజన్ మొదలయ్యి దాదాపుగా నెల అయినప్పటికీ కూడా ఇంతవరకు వీళ్ళకి ఒక్క యూరియా బస్తా కూడా రాలేదు. ఈరోజే మొట్టమొదటిసారిగా వాళ్లకు మొదటి యూరియా బస్తా ఇస్తున్నారని చెప్పేసి లోకల్ ఉన్న డీసీఎంఎస్ వాళ్ళు, అదేవిధంగా మరి అక్కడ ఉన్న అగ్రికల్చర్ ఎక్స్టెన్షన్ ఆఫీసర్ కూడా ఇదే విషయం చెప్తున్నారు. ఇక్కడ రైతులు కూడా అదే మాట అంటున్నారు. ఇక రెండవ విషయం ఏంటంటే, ఈ ఈ ప్రాంతం అంతా కూడా నోటిఫైడ్ ఏరియా, అంటే ఐటీడీఏ కిందకి వస్తుంది. ఇక్కడ గిరిజన సోదరులకు మాత్రమే పట్టాలు ఉంటాయి, లావుని పట్టాలు ఉంటాయి. మిగతా బీసీలకు కానీ ఎస్సీలకు కానీ మిగతా వర్గాలు ఎవరైతే ప్రజలు ఉన్నారో వాళ్ళందరికీ ఇక్కడ పట్టాలు ఉండవు, వాళ్ళకు రైతు బంధు కూడా రాదు. సో ఆ పరిస్థితి లోపల ఇప్పుడు లోపల ఉండే ఆఫీసర్లు డీసీఎంఎస్ వాళ్ళందరూ ఏం చెప్తున్నారంటే, మాకు పట్టా ఉంటేనే మేము యూరియాలు ఇస్తామని అంటున్నారు. ఇక్కడ వీళ్ళందరూ మాత్రం పట్టాలు లేకుండా, అంటే ఇక్కడ ఏరియాలో పట్టాలు ఉండే అవకాశం లేదు. దాదాపు seventy eighty percent of the farmers they have no pattas. ఆ పట్టాలు లేవు, ప్రభుత్వాలు ఇష్యూ చేయలేదు, బీసీలకు ఎస్సీలకు ఏజెన్సీ ఏరియాలో ఇవ్వడం లేదు. సో మరి అలాంటప్పుడు వీళ్ళందరి పరిస్థితి ఆల్రెడీ గడ్డి మందు కొట్టుకొని ఉన్నారు వీళ్ళు. మరి ఇంకొక నాలుగైదు రోజులైతే మరి మొక్కలు పైకి వస్తాయి. మరి భూమికి అసలు సారం ఇవ్వడానికి ఒక్క బస్తా యూరియా కూడా ఇవ్వకపోతే ఎట్లా అని అంటున్నారు. నేను ఇప్పుడే డిస్ట్రిక్ట్ అగ్రికల్చర్ ఆఫీసర్ గారితో కూడా నేను మాట్లాడడం జరిగింది. ఆయన కూడా మొట్టమొదటిసారిగా మాకు ఈ సమస్య మా దృష్టికి వస్తుంది, తప్పకుండా మేము దీని మీద ఒక డెసిషన్ తీసుకుంటామని చెప్పిండ్రు. నేను ప్రభుత్వాన్ని మరి రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, యూరియా అసలే కొరత ఉన్నది, యూరియా కొరత లేకుండా యూరియా సప్లై పెంచండి. మరి మీరు ఢిల్లీకి పోతా ఉన్నారు, ఇక్కడున్న ఎమ్మెల్యే కూడా బీజేపీ ఎమ్మెల్యే, కానీ మరి కేంద్ర ప్రభుత్వంలో ఉండే బీజేపీని కదిలించలేకపోతున్నాడు. మీరు అదేవిధంగా మరి నేను గత రాబోయే పదేళ్ళు కూడా నేనే సీఎంగా ఉంటాను అని అన్న రేవంత్ రెడ్డి గారు, మీకు దండం పెడుతున్నాం. మీరు పది నిమిషాలు సీఎంగానే భరించలేకపోతున్నాం, ఇక పదేళ్ళు అంటే ఎట్లా భరించాలని అర్థమైతే లేదు. కానీ మరి ఇవాళ అదంతా పక్కకు పెడితే ఇవాళ ఈ రైతుల రైతు సంక్షేమ రాజ్యం అన్నారు, ప్రజా ప్రభుత్వం అంటున్నారు, కానీ ఈ రైతులకు మరి న్యాయం చేయలేకపోతున్నారు. కనీసం ఎప్పుడన్నా న్యాయం చేసి కొంచెం పుణ్యం కట్టుకోండి రేవంత్ రెడ్డి గారు, అగ్రికల్చర్ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు, మీరు దయచేసి క్షేత్రస్థాయిలో ఏం జరుగుతుందో చూడండి. ఇక్కడ పోడు చేసుకునే రైతులకు ఎవరికి కూడా యూరియాలు ఇవ్వడం లేదు. దాని గురించి అర్జెంటుగా మీ డిస్టిక్ అగ్రికల్చర్ ఆఫీసర్స్కు, తర్వాత అదేవిధంగా మండల్ ఎక్స్టెన్షన్ ఆఫీసర్స్కు వీళ్ళందరికీ కూడా ఇన్స్ట్రక్షన్స్ పాస్ చేయండి. లేకపోతే రైతులకు పరిస్థితి ఘోరంగా అవుతుంది. ఇంకా చాలా గ్రామాలు కూడా ఇప్పటికి కూడా ఫారెస్ట్ వాళ్ళు రైతులను మరి వ్యవసాయం చేసుకొని ఇస్తలేరని చెప్పేసి కూడా మరి ఇవన్నీ వస్తున్నాయి. ముఖ్యంగా చింతల మానేపల్లి మండలంలో ఆ సమస్యను కూడా వెంటనే పరిష్కరించాల్సిందిగా నేను తెలంగాణ ప్రభుత్వాన్ని బీఆర్ఎస్ పార్టీ నుండి డిమాండ్ చేస్తున్నా. జై తెలంగాణ, జై కేసీఆర్.